విదేశాలకు వెళ్లడానికి వీసా కోసం అప్లై చేస్తే ఒకప్పుడు క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు దాంతోపాటు సోషల్ మీడియా అకౌంట్స్ కూడా చెక్ చేస్తున్నారు. మీరు పెట్టే పోస్టులు వాళ్ళ దేశానికి వ్యతిరేకంగా ఉన్నాయని కాస్త డౌట్ వచ్చినా మీ వీసా ఖతం. వీసా ఒకటే కాదు, ఆల్రెడీ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, చదువుకుంటున్న వాళ్ళు కూడా అక్కడి దేశాలకు వాళ్ళ ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా పోస్టులు పెడితే వెంటనే ఉద్యోగం పీకి ఇంటికి పంపించేస్తున్నాయి ఆయా దేశాలు. ఈ కల్చర్ మొదట్లో అమెరికాలో ఎక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు యూకే, కెనడా, ఆస్ట్రేలియా, గల్ఫ్ దేశాలు కూడా ఇదే ట్రెండ్ను కంటిన్యూ చేస్తున్నాయి. మొదట్లో కాస్త చూసి చూడనట్లు ఉన్నా ఇప్పుడు మాత్రం ఈ సోషల్ మీడియా పోస్టులను చాలా సీరియస్గా తీసుకుంటున్నాయి ఆయా దేశాలు. ఈ ఏడాది గతంలో ఎప్పుడూ లేని విధంగా ఏకంగా మూడు వేల మందిని ఇలా ఉద్యోగం నుంచి తొలగించారు. ఇప్పుడు స్టూడెంట్ వీసా కోసం దరఖాస్తు చేస్తే వారి ఉద్దేశం తెలుసుకునేందుకు అభ్యర్థి సోషల్ మీడియా అకౌంట్స్ను జల్లెడ పడుతున్నారు. డిజిటల్ ఫుట్ ప్రింట్తో మొత్తం చరిత్ర తవ్వితీస్తున్నారు. అమెరికాకు ఉద్యోగం కోసం కాకుండా నిజంగా ఉన్నత విద్య కోసమే వెళ్లే ఉద్దేశం ఉందని గుర్తించినప్పటికీ సోషల్ మీడియాలో రాజకీయ, వివాదాస్పద, మతపరమైన అంశాలపై పోస్టులు చేసి ఉన్నా అలాంటి వాటిని సమర్థిస్తూ లైక్స్, కామెంట్స్ చేసిన వీసా అప్లికేషన్ను వెంటనే రద్దు చేస్తున్నారు. వీసా కోసం దరఖాస్తు చేసిన దేశం గురించి ఆన్లైన్లో సెర్చ్ చేసిన వివరాలు, అక్కడుంటున్న స్నేహితులు, బంధువులతో చేసిన చాటింగ్లు, అక్కడి పర్యాటక ప్రాంతాలు, అక్కడి కంపెనీలు, పని సంస్కృతిపై ఆన్లైన్ వేదికలపై సోషల్ మీడియాలో పోస్టు చేసిన అభిప్రాయాలు, ఇలా ప్రతి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటున్నారు. ఈ పని చేయడానికి చాలా దేశాల ఎంబసీలు ప్రత్యేకంగా కన్సల్టెన్సీలను నియమించుకుంటున్నాయి. వీసా కోసం దరఖాస్తు అందిన వెంటనే ఆ అప్లికేషన్ కన్సల్టెన్సీకి వెళ్తుంది. వాళ్ళు అభ్యర్థి డీటెయిల్స్ ను తీసుకుని వాళ్ళ సోషల్ మీడియా హిస్టరీని జల్లెడ పట్టేస్తారు. వాళ్ళ నుంచి సానుకూల స్పందన వస్తేనే ఎంబసీ ఆఫీస్లో వీసా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ట్రంప్ వచ్చాక అమెరికా ఇలాంటి కల్చర్ మొదలుపెట్టింది. ఇప్పుడు యూకే, కెనడా, ఆస్ట్రేలియాలతో పాటు గల్ఫ్ దేశాలు కూడా వీసా దరఖాస్తుదారుల సోషల్ మీడియా చరిత్రపై ప్రత్యేకంగా దృష్టి సారించాయి. ఉన్నత విద్య, ఉపాధి, వ్యాపారం, పర్యాటకం కోసం అమెరికాకు ఎక్కువగా వెళ్తోంది భారతీయులే. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వరుసగా అమెరికా దాదాపు పది లక్షల నాన్ ఇమిగ్రెంట్ వీసాలు జారీ చేసింది. ఇందులో ఎక్కువగా ఉన్నత విద్య అభ్యసించేందుకు ఉద్దేశించిన ఎఫ్ వన్, ఉద్యోగం కోసం హెచ్ వన్ బి, వ్యాపారం, పర్యాటకం కోసం బి వన్, బి టూ వీసాలు, అక్కడి పౌరసత్వం పొందిన భారతీయుల కుటుంబ సభ్యులు, దగ్గరి బంధువులకు ఇచ్చే వీసాలున్నాయి. అమెరికా పౌరసత్వం పొంది అక్కడ స్థిరపడ్డ వారిని కలిసేందుకు వాళ్ళ తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులకు వీసాలు వెంటనే ఇచ్చేవాళ్లు. కానీ ఇప్పుడు ఇవి కూడా తిరస్కరణకు గురవుతున్నాయి. గతంలో మొత్తం స్టూడెంట్ వీసా దరఖాస్తుల్లో తిరస్కరణ రేటు దాదాపు యాభై శాతం ఉంటూ ఉండగా ఇప్పుడు అది ఎనభై శాతం వరకు పెరిగింది. కాబట్టి వీసా కోసం అప్లై చేసుకునే వాళ్ళు సోషల్ మీడియా పోస్టుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు వీసా కన్సల్టెన్సీల నిర్వాహకులు. వీసా కోసం అప్లై చేయడానికి కనీసం ఆరు నెలల ముందు నుంచే కొత్త ఫోన్, కొత్త సిమ్, ఈమెయిల్ వాడితే మంచిదని చెప్తున్నారు.